ఏడు రోజులు ఇలాచేస్తే మీ ముఖం మెరిసిపోతుంది. ఇతరులను ఆకట్టుకునేలా అందంగా ఆకర్షణీయంగా కనిపించాలని ఎవరికి మాత్రం ఉండదు చెప్పండి. నేటి తరుణంలో కేవలం మహిళలే కాదు, పురుషులు కూడా అందంగా కనిపించాలని తపన పడుతున్నారు. ఈ క్రమంలో బ్యూటీ పార్లర్లు, స్పాలకు వెళ్లడం, అందాన్ని పెంచుకోవడం కోసం ఫేస్ ప్యాక్ల వంటి పద్ధతులు పాటించడం అన్నీ చేస్తున్నారు. అయితే ఇవన్నీ కృత్రిమమైనవి. ఇవి కేవలం కొంతమందికి మాత్రమే పడతాయి. అధిక శాతం మందికి రసాయనాలతో తయారు చేసిన కాస్మెటిక్స్ పడవు. అయితే అలాంటి వారితో పాటు ఎవరైనా కూడా పలు సహజ సిద్ధమైన చిట్కాలను పాటిస్తే చర్మం మరింత మెరుస్తూ కాంతివంతంగా మారడమే కాకుండా అందంగా కనిపించేందుకు అవకాశం ఉంటుంది. నిమ్మరసంలో శనగపిండి లేదా తేనె కలిపి ఎండబారిన పడిన చర్మం మీద రాసుకుని పావుగంట తర్వాత నీటితో కడిగేయాలి. కప్పు పాలల్లో చిటికెడు పసుపు వేసి బాగా కలిపి ఆ మిశ్రమాన్ని ముఖానికి రాసుకుని ఆరాక నీటితో కడిగేయాలి. ఇలా రోజు చేస్తే చర్మం మెరుస్తుంది. అరకప్పు బొప్పాయి గుజ్జులో ఒక టేబుల్ స్పూన్ తేనె కలిపి పేస్ట్లా చేసి ముఖానికి రాసుకోవాలి. అరగంట తర్వాత నీటితో బాగా కడిగేయాలి. ఇలా చేయడం వల్ల చర్మం మృదువుగా తయారవుతుంది.